దాన్ని ఏమంటారు ఇది?
రాయగొట్టం. అన్ని గొట్టాలు వెళ్ళినాయి, మనం వేసినాయి అన్ని గొట్టాలు వెళ్ళినాయి. నాటు ఎట్లా వేస్తామో ఆ నాటు వేసిన కర్రలన్నీ గొట్టాలు వెళ్ళినాయి. ఇగో
అట్లా వెళ్తే
ఇది అట్లా వెళ్తే ఇక ఇది పోయినట్టే. ఇక ఇది ఇగో ఒక్క ఒక్క గంటకు రెండు ఇగో మూడు నాలుగు కర్రలు వేస్తే ఆ కర్రలేమో మొత్తము రాయి గొట్టాలు వెళ్ళినాయి. ఇది
ఈ అంటే ఏం ఏము తీసుకున్నారు, ఏం అవార్డులు తీసుకున్నది?
ఇది కావేరీ సీడ్, కావేరీ సీడ్ ఇది. కా ఇది మన సురేందర్ దగ్గర, బెల్లాల సురేందర్ దగ్గర తీసుకున్నాం.
ఎక్కడ ఏడ తీసుకున్నది? మన బెల్లాల సురేందరా? ఏమంటుండు అడిగితే మరి ఆయన?
అడిగితే స్పందనిస్తలేడు. ఇగో చూడు ఎన్ని వెళ్ళినాయి, ఇగో అన్ని అవే. పది బ్యాగులు తీసుకున్నా, పది బ్యాగులకు వేసిన మూడు ఎకరాలు అన్ని రాయి కొట్టాలి.
మరి ప్రతి దాంట్లో ఉంది అది.
ప్రతి దాంట్లో ఉన్నది. ఒక్క దాంట్లో వచ్చిందంటే మనం ఏదో అనుకుంటాం, కానీ ఇది ఎంత అన్నట్టు పన్నెండు పన్నెండు వందల డెబ్బై రూపాయలు ఒక బ్యాగు, మూడు కిలోల బ్యాగుకు. పది బ్యాగులు తీసుకున్నా.
కా కాస్టే ఉంది అది.
కాస్ట్ అంటే మూడు కిలోల బ్యాగ్. ఎర్రగా ఉన్నది, దేనికి వచ్చిన అన్ని అన్ని ఎర్రటి.
రెడ్ దాన్ని ఏమంటారు?
ఇది రాగి గొట్టమని అంటారు, ఇది రాగి గొట్టం అంటారు. ఒకటి రెండు మూడు ఒకటి. ఈ ఈ కర్రకు వచ్చేసింది, ఈ కర్రకు వచ్చేసింది, మళ్ళీ ఈ కర్రకు వచ్చేసింది, మళ్ళీ ఈ కర్రకు వచ్చి ఇగో ఈ కర్రకు వచ్చేసింది, ఇగో వైట్. మళ్ళా
అట్లుంటే పంట రాదంటావు?
ఇక పంట రాదే అది. అది మనం వేసిన కర్ర అది దాని సైడ్ పొన్న పిల్లలు కొట్టిందే వస్తుంది.
అది దానివల్ల నష్టమే ఇక.
నష్టమే, చాలా నష్టం. అంటే మూడు కిలోల బ్యాగ్కు పన్నెండు వందల డెబ్బై రూపాయలు తీసుకున్నాం ఆశపడి.
అట్లా పట్టుకో.
ఈ ఒక్కటే కర్రలో ఎన్ని వెళ్ళినాయి? ఇగో ఐదు
ఒక్కటే కలరా ఐదే.
ఐదు ఐదు కర్రలు వేసినాం కదా, ఐదు కర్రలు అవి ఈ గొట్టాలు వెళ్ళినాయి, రాయి గొట్టాలు.
ఈ ఈ రాగి కొట్టాలంటారు. దీనివల్ల పంటకు నష్టం.
నష్టం. ఇక ఇగో ఒకటి, రెండు, నాలుగు అయిపోయినాయి.
ఒకటి
రెండు, మూడు, నాలుగు, ఇగో ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు వచ్చేసింది.
ఒకటే గంటకు.
నాలుగు కర్రలు వేస్తాం మనం. నాలుగు కర్రలు వేస్తే నాలుగు దాని పిలకలు పుడతాయి. ఆ నాలుగు కర్రలకు ఈ గొట్టాలు వేస్తాం. ఈ గొట్టాలు
ఇట్లా ఇట్లను రాగి
రాయి గొట్టాలు. ఇది పొలం మొత్తం మూడు ఎకరాల పొలం మొత్తం ఇదే పరిస్థితి ఉన్నది.
చెప్పు ఇప్పుడు
ఇది కావేరీ సీడ్ మూడు కిలోల బ్యాగ్. ఇది పన్నెండు వందల డెబ్బై రూపాయలకు ఒక బ్యాగ్ తీసుకున్నా, పది బ్యాగులు తీసుకున్నా. నాటేసే వరకు రాయి గొట్టాలు వెళ్తున్నాయి.
ఎట్లున్నాయో చూపించాను రాగి కొట్టాలి.
ఈ రాయి గొట్టాలు ఇవి.
దీనివల్ల నష్టం ఏంటి?
దీనివల్ల నష్టము వేసిన కర్ర నాలుగు నాలుగు కర్రలు కూడా మొత్తానికి అన్నిటి కర్రలకు రాయి గొట్టాలు వెళ్ళినాయి.
ఎక్కడ తీసుకున్నారన్న?
ఇది మన పేరు అది నేను పోయి అడిగినా కానీ స్పందన ఇచ్చి ఇవ్వడం లేదు, మాట్లాడటం లేదు. నేను వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేస్తానని, మళ్ళీ జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు చేస్తాను. ఫోర్ జీ కూడా చల్లిన ఒక ఎకరానికి పది కిలోలు గంట మందు కూడా చల్లిన, కానీ ఈ పంట నష్టం ఈ సేమ్ ఇంతే అయిపోయింది. బీస్ బీస్ వాడినా ఇవ్వరిదాకా ఊరియా కూడా వాడలే, ఒక చుక్క కూడా ఊరియా వాడలే. ఫస్ట్ బీస్ బీస్ వాడినా, ఆ తర్వాత రెండోసారి బీస్ బీస్ వాడినా ఊరియా వాడలే. ఈ ఈ మందులు కూడా వాడినా, పైన పిచికారి కూడా చేసిన అయినా కానీ ఈ ఇలాగా రాయి గొట్టాలు వెళ్ళి వెళ్ళినాయి, పంట నష్టం వెళ్ళింది. దీని అధికారులు నాకు నష్టపరిహారం ఇప్పియాలని కోరి.
నా పొలం వేరే పొలం.